నమస్తే అండి, నేను rajak. మీకు Bose Kommuri, so K V L creations అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది కదా, Bose Kommuri. సో
నా పర్సనల్ వీడియో. అన్ని ప్రయత్నాలు అయిపోయిన తర్వాత ఏం చేయాలో తెలియక లాస్ట్ స్టేజ్లో ఈ వీడియో చేస్తున్నాను. నా ఓన్ బ్రదర్కి హార్ట్ ప్రాబ్లం, హార్ట్ పూర్తిగా చెడిపోయింది. ఇటీవల హార్ట్ మళ్ళీ ఆపరేషన్ చేస్తే ఒక ఫోర్ ల్యాక్స్ వరకు పెట్టుకుంటే మర్చిపోదామండి అనేటువంటి విధంగా మా అమ్మ వచ్చి నాకు చెప్పినటువంటి మాట అదొకటే. నమస్తే అని Bose Kommuri. రాత్రి ఒకటే బ్రదర్కి బాగాలేదని చెప్పేసి నేను ఒక వీడియో పెట్టాను. ఎంతోమంది స్పందించారు, ఎంతోమంది సాయం చేయడానికి ముందుకు వస్తున్నారు. నాకైతే నిజంగా ధైర్యం వచ్చింది. ఖచ్చితంగా మళ్ళీ.
ఇక్కడ వీడియో కూడా మీరు చూడొచ్చు. సో అతనికి నేనైతే డైరెక్ట్గా పరిచయం అయితే లేదు, బట్ ఏంటంటే నా నేను నేను సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్లో అతనిది ఒకటి అనమాట. సో అతని దగ్గర నుంచి ఒక సడన్గా ఒక వీడియో అయితే బయటకు వచ్చింది. ఏమంటే ఎప్పుడూ కూడా పొలిటికల్ అనాలిసిస్ వాటి గురించి వీటి గురించి మాట్లాడే అతను ఒకేసారి సడన్గా తన గుండెలో అంత బాధను పెట్టుకుని కూడా వీడియో రిలీజ్ చేశాడు. పర్సనల్ ఇష్యూ పర్సనల్ ఇష్యూ ఏంటంటే దాదాపు వాళ్ళ బ్రదర్కి thirty eight years age, heart fail. So ఇప్పటికే చాలా లక్షలు ఖర్చు పెట్టారు. కానీ ఏంటంటే హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తేనే, అంటే గుండె మార్పిడి చేస్తేనే అతను బతుకుతాడనేది వైద్యులు చెప్పినటువంటి మాట. సో ఇప్పటి వరకు ఉన్న డబ్బులన్నీ కూడా ఖర్చు అయిపోయినాయి, ఖర్చు పెట్టేశారట, ఏమీ లేవు ప్రస్తుతానికి. కానీ ఆయనకి అతనికి వాళ్ళ బ్రదర్కి ఇద్దరు చిన్నపిల్లలు కూడా ఉన్నారు, చాలా క్రూషియల్ సిచ్యువేషన్లో ఉన్నారని చెప్పేసి వీడియో పెట్టడంతో మళ్ళీ చెప్తున్నాను, నాకు అతనికి ఎలాంటి సంబంధం లేదు. బట్ ఏంటంటే నేను నా ఛానల్ నుంచి అతని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నా, ఎందుకంటే నాకు ఎప్పటి నుంచో అతని వేరే ఇంతకుముందు వేరే ఛానల్లో యూట్యూబ్ ఛానల్ రన్ చేసేవాడు. సో అప్పటి నుంచి కూడా నేను చూస్తాను, ఎందుకంటే జనసేన పార్టీ తరఫున కొంచెం వాయిస్ వినిపించేటటువంటి వ్యక్తులు ఇతను కూడా ఒకటి. కాబట్టి నాకు ఆ వీడియో చూడగానే చాలా బాధ అనిపించింది. బేసిక్గా ఏంటంటే చాలా ఇబ్బందుల్లో ఉంటే మాత్రమే ఇలా మనలాంటి వ్యక్తులు బయటకు వచ్చేసి డబ్బులు అడగలుగుతారు. ఇప్పటివరకు నేను ఎప్పుడు కూడా ఎవరి దగ్గర నుంచి ఒక రూపాయి కూడా ఆశించలేదు, ఇన్నేళ్ళుగా పనిచేసినా సరే. ఆ వ్యక్తి కూడా ఇప్పటివరకు ఏ ఒక్కరి దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా ఆశించినటువంటి వ్యక్తి కాదు. సరే, యాడ్సెన్స్ నుంచి ఎంత వచ్చిందో ఏమో పక్కన పెడితే అది కూతు కూతే ఉంటే అది పెద్ద విషయం అయితే కాదు. సో ఎంత వచ్చిందో పక్కన పెడితే, బట్ ఏంటంటే చాలా ఆ డబ్బులు యాభై లక్షలు కావాలంట హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం. ఇప్పుడు నేను యాభై లక్షలు అనగానే అమ్మో యాభై లక్షల అనుకోవచ్చు మీరు. కానీ సరే, ఇతర పార్టీ వాళ్ళని అడగడం, వాళ్ళు ఇస్తారు ఎవరో తెలియదు. బట్ ఏంటంటే కే నాకు తెలిసినంత వరకు Bose Kommuri గారి వీడియోలు చూసిన నాకు తెలిసినంత వరకు తను జనసేన పార్టీ గురించి ప్రజల్లోకి తీసుకెళ్ళినటువంటి విధానం, ముఖ్యంగా జనసేన పార్టీ క్రూషియల్ కష్టాల సిచ్యువేషన్ ఉంది ఒకనొక టైంలో. ఎలా అంటే నేను కూడా వ్యతిరేకంగా మాట్లాడినాను ఆ టైంలో. అంటే కేవలం ఇరవై ఇరవై నాలుగు టికెట్లు తీసుకున్న టైంలో కూడా Bose Kommuri అతను అనేవాడే జనసేన పార్టీ కార్యకర్తల్ని తను ఒక తను ఒక ఆలోచన చేసి ఇలా కూడా ఆలోచించవచ్చా అని చెప్పినటువంటి వ్యక్తి. అగ్రెషన్తో వీడియోలు చేసిన టైంలో మేమంతా కూడా తను కూల్గా కామ్గా చెప్పినటువంటి వ్యక్తి. ఎలా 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 చెప్పొచ్చు, ఇది క్లియర్గా pawan kalyan థాట్ ప్రాసెస్ ఎలా ఉంది అని చెప్పి చివరికి ఆ అగ్రెషన్తో మేము మాట్లాడిన తర్వాత ఆ వీడియోని ప్రైవేట్లో పెట్టుకున్నటువంటి పరిస్థితి. సో అంత మంచి ఎనా ఎనలిస్ట్ అని చెప్పొచ్చు. సో అంత మంచి మనిషి కూడా. బట్ నాకు డైరెక్ట్గా పరిచయం లేకపోయినా బట్ ఏంటంటే తను ఈ రోజున ఒక చాలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్లో ఉంది. అతని ఫ్యామిలీ హోప్ వదిలేసుకున్నటువంటి పరిస్థితి. డాక్టర్లు చెప్పేశారు యాభై ఒక ఐదారు లక్షలతో ఐదు అనుకున్నారు, బట్ అది వర్కౌట్ కాలేదు. అన్నీ తీసుకొచ్చి పెట్టేశారు. ఇప్పుడు డబ్బులు ఏం లేవు, చేతులు ఎత్తేసిన పరిస్థితికి అయితే వచ్చింది. ఏం లేదు వెనక్కి తిరిగి చూసుకోవడానికి కూడా. బట్ ఏంటంటే ఒకే ఒక హోప్ ఉంది, అది సరే టీడీపీ వాళ్ళు కార్యకర్తలా లేకపోతే జనసేన పార్టీ కార్యకర్తలా లేకపోతే వైసీపీ పార్టీ కార్యకర్తలా సామాన్య ప్రజల, మనకి పార్టీలు కేవలం కొంతవరకే, కానీ మానవత్వం అంతకు మించి ఉండాలి, మానవత్వం అనేది అంతకు మించి ఉండాలా. సో ఈరోజు Bose Kommuri గారి విషయంలో అది చూసిన తర్వాత నేనైతే కొంచెం సాడ్గా ఫీల్ అయ్యాను అనమాట. నేను చెప్పేది ఏంటంటే యాభై లక్షలు యాభై లక్షలు అనేది పెద్ద అమౌంట్లా కనిపించవచ్చు మన కళ్ళకి, కానీ తలొకళ్ళు ఒక యాభై రూపాయలు చొప్పున వేసినా కానీ జనసేన పార్టీ కార్యకర్తలు కొన్ని లక్షల మంది ఉన్నారు. మన మన ఆంధ్ర రాష్ట్రంలోని ఐదు కోట్ల మంది జనాభా ఉంది. జనసేన పార్టీకి కొన్ని లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు. సో వాళ్ళలో ఒక లక్ష మంది మాత్రమే ఒక్కొక్కళ్ళు యాభై రూపాయల చొప్పున పంపించినా సరే ఈజీగా అయిపోతాయి. లక్ష మంది యాభై రూపాయల చొప్పున పంపించినా యాభై లక్షలు అయిపోతాయి. అది పెద్ద అమౌంట్గా తీసుకోవద్దు. మినిమం యాభై రూపాయల నుంచి స్టార్ట్ చేయండి. యాభై రూపాయలు మీ ఇష్టం, ఎంత ఉంటే అంత. వాళ్ళు అడగలేకపోవచ్చు ఈ విధంగా. బట్ ఏంటంటే కష్టకాలంలో ఉన్నారు, బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళ అన్న అనకూడదు కానీ అది చావు బ్రతుకుల మధ్య కొట్టు మిట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఇద్దరు చిన్న బిడ్డలు ఉన్నారు. ఆ ఇంట్లో అతనికి ముప్పై ఎనిమిదేళ్ళ వయసు అంటే ఇంట్లో పెద్దవాళ్ళు అయిపోయి ఉంటారు తల్లిదండ్రులు. సో ఫినాన్షియల్ కండిషన్ ఏమాత్రం కూడా బాగాలేదని చెప్పేసి Bose Kommuri గారు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీ దగ్గర మినిమం యాభై రూపాయల దగ్గర నుంచి మీ ఇష్టం వచ్చినంత ఇవ్వ పంపించండి. సో అతని నెంబర్లు కూడా పెట్టడం జరిగింది. సో నేను నేను నెంబర్ చెప్తాను, nine six seven six seven zero six seven nine seven. సరే టూ టూ డిజిట్ కార్డు చెప్తాను, nine six seven six seven zero six seven nine seven. So ఈ నెంబర్కి మీరు <clears throat> minimum యాభై రూపాయల దగ్గర నుంచి గూగుల్ పే పనిచేయండి. ముఖ్యంగా జనసేన పార్టీ కార్యకర్తలు ఈ టైంలో ఆదుకోవాలి. ఎందుకంటే తను ఈ ఈ టైంలో ఇది మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. వైసీపీ పార్టీకి నష్టం చేకూర్చినటువంటి వ్యక్తి కాదు, బట్ ఏంటంటే జనసేన పార్టీని ప్రజల్లో తీసుకెళ్ళినటువంటి వ్యక్తి తన వంతు సాయంగా. అదేవిధంగా టీడీపీకి నష్టం చేకూర్చినటువంటి వ్యక్తి కాదు, బట్ ఏంటంటే జనసేన పార్టీ వాయిస్ని ప్రజల్లో తీసుకెళ్ళాడు. మనలో ఒకడు ఇబ్బంది పడుతున్నాడు, బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నాడు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించుకోండి. ఇలాంటి టైంలోనే మనం ఆదుకోవాలి. నేను ఒకేసారి మిమ్మల్ని వేలు వేలు డొనేట్ చేయండి అని చెప్పేసి అడగట్లేదు. అతను నన్ను కూడా కాంటాక్ట్ చేయలేదు, నన్నేం అడగలేదు. సో మీ మీకున్న దాంట్లో ఒక ఫిఫ్టీ రూపీస్ జనసేన పార్టీ కార్యకర్తలు ఒక్కొక్కరు ఒక యాభై రూపాయలు చొప్పున పంపించిన ఒక లక్ష మంది పంపిస్తే కనుక యాభై లక్షలు అయిపోతాయి. సో అదేవిధంగా ఇంకో నెంబర్ కూడా చెప్ నేను మళ్ళీ లాస్ట్లో కూడా చెప్తాను నెంబర్ అని. అదేవిధంగా ఏవైనా సంస్థలు ఉంటే కనుక ఫ్రీగా ఏదైనా ప్రొవైడ్ చేసేటటువంటి సంస్థలు ఉంటే కూడా దయచేసి కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే నిజంగా బాగా డబ్బున్న వాళ్ళు అయితే అడగాల్సిన పని లేదు, లేదంటే ఎవరైనా అండదండలు ఉంటే కూడా అడగాల్సినంత పని లేదు. బేసిక్ ఏంటంటే మిడిల్ క్లాస్ బతుకులు ఎవరు ఎలా ఉంటాయి అంటే ఎవరి దగ్గరికి వెళ్ళి ఒక చేయి చాసి అడగకూడదని చేసుకు కోరుకుంటారు. వందకి తొంభై తొమ్మిది మంది అలాగే ఉంటారు. ఎవరి దగ్గరికి వెళ్ళి ఒక రూపాయి అడిగి తీసుకోవాలనేది ఉండదు. వీలైనంత వరకు అప్పులు చేసుకుంటారు, లేదంటే బయట నుంచి వడ్డీలకు అప్పులు తెచ్చుకుంటారు, లేకపోతే చేబొద్దులు తీసుకుంటారు, ఫ్రెండ్స్ దగ్గర నుంచి డబ్బులు తీసేసుకుంటారు, ఇంట్లో ఉన్న బంగారం మొత్తాన్ని కుదవ పెట్టేస్తారు. ఇళ్ల స్థలాలు ఉంటే కనుక వాటన్నిటిని వీళ్ళని అమ్మడమో లేకపోతే తనక అంటే బ్యాంక్లో పెట్టడం వచ్చేస్తారు. ఇవన్నీ చేసిన తర్వాత ఇక వర్కౌట్ కావట్లేదు, డబ్బు ఇంకెక్కడ మనకి దొరకదు అన్న టైంలో మాత్రమే అప్పుడు మనకు కనిపించే హోప్ మనకి ఇంకెవరైనా ఉన్నారా అని చూస్తే, సో ఉన్నారు, సోషల్ మీడియా ఉంది, జనసేన పార్టీ కార్యకర్తలు ఉన్నారు, టీడీపీ పార్టీ కార్యకర్తలు ఉన్నారు, వైసీపీ పార్టీ కార్యకర్తలు ఉన్నారు. ఇది పార్టీలతో చూడాల్సిన టైం కాదు, మానవత్వంతో చూడండి. మానవత్వంతో చూసి మీ ఎంతో కొంత, సరే నేను యాభై రూపాయలు కూడా కాదనట్లేదు, ఒక రూపాయి అయినా వేయండి, ఒక రూపాయి అయినా పంపించండి. సో అట్లీస్ట్ వాళ్ళకి ఎంతో కొంత మోరల్ సపోర్ట్ అయితే ఉంటుంది, ఆ కుటుంబానికి ఒక అండగా అయితే ఉంటుంది. ఇది ఒక క్రూషియల్ సిచ్యువేషన్ వాళ్ళకి. కాబట్టి ఇది ఇది ప్రతి ఒక్కరు మానవత్వంతో ఆదుకునే టైం. మనం ఒక యాభై రూపాయలు ఇచ్చినంత మాత్రాన, వంద రూపాయలు ఇచ్చినంత మాత్రాన, ఒక ఐదు వందలు పంపించినంత మాత్రాన మనకు వచ్చే నష్టం అయితే ఏమీ లేదు, అదైతే నేను చెప్పగలను. కాబట్టి మీరంతా కూడా ఎంతో కొంత మీకున్న దాంట్లో ఎంతో కొంత డొనేట్ చేయండి. ఆ పుణ్యం మీకు ఏదో ఒక రూపేణ వస్తుంది, భగవంతుడు ఇస్తాడు. సో నా వంతు సాయంగా నేను కూడా ఎంతో కొంత చేస్తాను. సో మళ్ళీ చెప్తున్నాను, మొబైల్ నెంబర్స్ వచ్చేసి nine six seven six seven zero six seven nine seven ఒక నెంబరు. ఇక రెండో నెంబర్ వచ్చేసి nine zero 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 nine eight one nine eight. So ఆ వీడియో కూడా నేను పక్కన పెడతాను. సో అతను మీకు రుణపడి ఉంటానని చెప్పేసి వేరే ఒక వీడియో కూడా చేశారు. ఏవో హ్యాంగ్ అయిందంట, గూగుల్ పే ఫోన్పే ఏదో అన్ని ట్రాన్సాక్షన్స్ పంపించేపాటికి హ్యాంగ్ అయిందంట. సో సపోర్ట్ అయితే వస్తుంది, ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. సో తనకి ఎంతో కొంత మీరు బాసటగా నిలబడండి. ఇంకో విషయం ఏంటంటే జనసేన పార్టీకైనా ఇతర పార్టీలకైనా కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అయితే ఉన్నాయి. సో న్యూట్రల్గా ఉండే యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉంటాయి. సో నాకు నేను రెగ్యులర్గా టచ్లో లేకపోయినా నేను వాళ్ళ వీడియోలు కనిపిస్తూనే ఉంటాయి. వాళ్ళలో ముఖ్యం ఆ T V twenty four studio. So మీరు కూడా కొంచెం ప్రమోషన్ చేయండి. వాళ్ళు అడగలేకపోవచ్చు, నన్ను కూడా అడగలేదు, బట్ ఏంటంటే మన వంతు సాయం ఏదో ఒకటి ఉంది కదా, మనకు ప్లాట్ఫామ్ ఉంది కదా అని చెప్పేసి టీవీ ట్వంటీ ఫోర్ స్టూడియో కావచ్చు, కిరణ్ టీవీ కావచ్చు. సో మీరు కూడా మీ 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 వీడియోల ద్వారా దేని ద్వారా ప్రమోట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నేనైతే ఈ సందర్భంగా కోరుకోవడం అయితే జరుగుతుంది.